హాయ్ అండి, welcome back to my channel.
చల్లేద్దాం.
ఈరోజు నేను మొక్కజొన్న గారెలు వేద్దామనేసి మొక్కజొన్న గా కంకులు తెచ్చింది మా అమ్మాయి సంతలో.
చూపించు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పి.
అవి కూర్చొని ఒలుస్తున్నాము మా అల్లరి పిల్ల నేను. ఒలుస్తుంటే అల్లరి చేస్తుంది.
హలో, అప్పుడు కదా వెనకాల పనసకాయ చెట్టు, పనసకాయలు చూసారా ఎప్పుడన్నా?
అవన్నీ చక్కగా గింజలు ఒలిసి శుభ్రంగా అన్నీ అది ముదురువి కాకుండా అట్లా లేతవి కాకుండా తీసుకోవాలి.
ఇలా చెట్టు చూసారా?
చక్కగా ఒలిసేసి మిక్సీలో వేసుకోవాలి. బాగా పేస్ట్ లాగా చేయకూడదు, కొంచెం అట్లా ఉండాలి. మెత్తగా అయితే చేసుకోకుండా మిక్సీ వేసుకోవాలి. అట్లా వేసుకొని చక్కగా గట్టిగా మొత్తం ఒలిసినవన్నీ మిక్సీ వేసేసాను నేనైతే. చూసారా, మొత్తం వేసేసేసాను. అంత అయ్యింది పేస్టు, మొక్కజొన్న పేస్టు. చక్కగా అట్లా గట్టిగా వేసుకోవాలి, లూజ్ అయితే మళ్ళీ గారెలు రావు. నేను అందులో సగం అయితే బూరెలు చేస్తున్నాను. కొంచెం బెల్లం కరగబెట్టి యాలకులేసి కరగబెట్టాను, దాంట్లో కొంచెం వేసి కలుపుతున్నాను. కొంచెం ఏమో పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు వేసి రోట్లో అవి దంచుతాను. ఇప్పుడైతే బెల్లం కలుపుతున్నాను, పాకము కలిపేసేసాను. ఇట్లా బెల్లం పాకం కలిపేసేసి పక్కన పెట్టుకుని అల్లము, జీలకర్ర, కరివేపాకు రోట్లో వేసి కొంచెం కచ్చాబచ్చాగా దంచాను, అది కలుపుతున్నాను. అట్లా దంచుకుని కలుపుకోవాలి. కొంచెం లైట్గా ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు, కొంచెమే వేయాలి ఉప్పు. కొంచెం వేసుకొని అది అట్లా కలుపుకోవాలి. అట్లా కలుపుకుని చక్కగా పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకొని చేత్తోనే మనం వేసేసుకోవచ్చు. పొయ్యి మీద ఆయిల్ హీట్ అయ్యింది, అది చక్కగా హీట్ అయ్యాక మనం చేత్తోనే వేసేసుకోవచ్చు. అది అట్లా చక్కగా అట్లా చేసుకుని నూనెలో వేసేసుకోవచ్చు. మనం అది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. గారెలు అయితే చక్కగా వేగుతాయి. వేడి మీద తింటే బాగుంటాయి, చాలా బాగుంటాయి, టేస్ట్ బాగుంటుంది. అట్లా మనకి ఎన్ని ఆయిల్లో పడితే అన్ని వేసుకోవచ్చు. చక్కగా చిన్న చిన్నగా వేసుకుని వేడి మీద సాస్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. తీసేసాను. అట్లా కాల్చుకోవాలి, చక్కగా దోరగా కాల్చుకుని వేడి మీద అయితే తినాలి. చక్కగా చాలా టేస్ట్గా ఉంటాయి. వేడి మీద తింటే మట్టుకు చాలా టేస్ట్గా ఉంటాయి. సాస్ వేసుకుని తింటే. మళ్ళీ రెండో వేసాను నేను, రెండోసారి వేసాను. వేగుతున్నాయి చక్కగా.
అయిపోయినాయి, మొత్తం వేసేసాను. గారెలు అయితే మొత్తం అయిపోయినాయి, వేసేసేసాను. సరే, అన్నీ అయినాయి. మొక్కజొన్నలు మేము కొంచెం ఎక్కువ మంది ఉన్నాం అనేసి ఎక్కువ చేసేసాను. చక్కగా అట్లా వేసి వేపుకొని వేడి వేడిగా టమాటా సాస్ వేసుకొని తిన్నా, ఉట్టివి తిన్నా చాలా టేస్టీగా ఉంటాయి. అయిపోయింది మొక్కజొన్న గారెలు అయితే అయిపోయింది. ఇందాక బూరెలకి చూపించా కదా, అవి వేస్తున్నాను. కొంచెం లూజ్ అయ్యింది, కొంచెం బియ్య పిండి కలిపాను. బియ్య పిండి కలుపుకోవచ్చు, బియ్య పిండి కలుపుకున్నా బాగుంటాయి, ఏమవ్వదు.
మాడిపోయింది కదా.
కొంచెం బెల్లం కలిపాక లూజ్ అయినాయి అనేసి నేను రెండు స్పూన్లు బియ్య పిండి కలిపాను.
రేపు మామిడికాయలు పట్టుకోవచ్చు.
కలిపినా కూడా బాగుంటాయి, బియ్య పిండి కలిపినా కూడా బాగుంటాయి. అవి కొంచెం ఇవి కొంచెం వేసాను. అవి కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేసుకోవాలి. అవి ఎప్పుడు తిన్నా బాగుంటాయి, వేడి మీద అయినా సరే చల్లారినాకైనా బాగుంటాయి బూరెలు అయితే. అవి ఉట్టివే తినేసేయచ్చు, మనం బెల్లం వేసుకుంటాం కాబట్టి ఉట్టిగానైనా బాగుంటాయి. అవి కూడా వేసేసాను. మీడియం ఫ్లేమ్లో చక్కగా వేపుతున్నాను. ఎక్కువ నూనె కూడా పట్టదు, కొంచెం నూనె వేసుకుంటే మనం చేసుకోవచ్చు. చక్కగా చేసేసాను, అయిపోయింది. బాయ్.